ప్రసాదన్న గారికి, తర్వాత కౌన్సిలర్ అంజన్న గారికి, మరి మా పేద కళాకారుల పేద కళాకారుల దీనికి వచ్చిన వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జన విజ్ఞాన వేదిక జనంలో పెను కదలిక. ఈ జన విజ్ఞాన వేదిక అనేది జనంలో పెను కదలిక తెచ్చేదంటే అదే జన విజ్ఞాన వేదిక లక్ష్యము, జన విజ్ఞాన వేదిక ఎయిమ్. మరి అలాంటి జన విజ్ఞాన వేదికని వేదికలో కార్యదర్శి అయిన ఎస్వి ప్రసాద్ గారు, ఎస్వి హరిప్రసాద్ గారు మాకు ఈ అవార్డు ఇవ్వడం ఇవ్వడం మాకు ఎంతో పూర్వజన్మ సుకృత ఫలమేమో. మరి అన్నగారిని మేము చూసాము, నటన నటన చూసాము ఎస్వి ప్రసాద్ అన్న గారిది. తెల్లవారుజామున అది నక్షత్రం అయిపోతుంది. మరి హరిశ్చంద్రుని అమ్మాము, తర్వాత నక్ష హరిశ్చంద్ర హరిశ్చంద్ర భార్యను అమ్మినాము, నక్షత్రుని నక్షత్రునిగా హరిశ్చంద్రుని కూడా అమ్మినాము. తర్వాత హరిశ్చంద్రుడు, అయ్యా నా రుణం తీరిపోయింది, ఇక నువ్వు వెళ్ళంటే నీకు ఇవే కృతజ్ఞతలని నాకు నమస్కారం చేస్తాడు హరిశ్చంద్రుడు. ఎంత కపటకృత్యమును అభినయించి తిని నన్ను ఈ అకార్యమునకై నియమించినప్పుడు భగవానుడైన విశ్వామిత్రుడు నేనిట్టి రత్తులకు పాలకులని తలంపడయ్యే కదా. ఇనుమును బట్టి ఇనుమును బట్టి అగ్నికి సమ్మెట పెట్టనట్లే గురాత్తమా, మీ వలననే కదా నేను ఇట్టి పనికి ఒడిగట్టవలసి వచ్చే. మీ ఆజ్ఞానువర్తినై నిత్య సత్యకీర్తియగు హరిశ్చంద్ర చక్రవర్తికి లెక్కనే ధ్వనం మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రభాయ ఓం నమః శివాయ. అందరికీ
యాంతోనీ అంకుల్ బాగా పాడతాడప్ప, యాంతోనీ అంకుల్ పాట.
ధ్వనం మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రభాయ ఓం నమః శివాయ.
అందరికీ.
యాంథోనీ అంకుల్ బాగా పాడతాడప్ప, యాంథోనీ అంకుల్ పాట.
ఇప్పుడు నేను దిక్కుమాలిన వాడనై ఈ ప్రపంచమునకు రోసి ఈ ప్రపంచమునకు రోసి చావక బ్రతికి ఉన్నాను. ఇక నాకు ఈ ధనం ఎందుకు? ఎన్ని మన్వంతరంబులు తపం బోధనించినను నా దుష్కృతి నిష్కృతి ఎగుటెట్లు దీనబంధు పరమేశ్వర, నా దుష్కృతి నిష్కృతి ఎగుటెట్లు. శంభో హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శివ శంభో భవహరణ. గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ మమ దద గమదని సా నిద మదని సా నీద మగ మదని గగమమ గగదద గగమమ గగదద గమదని స గమదని స గరళ కంఠర మహదేవ గిరిసుత హరదేవ హరిశేషు శంభో సరగుణ దయచేయ సమయ విధే దేవ ధిత్వం ధిత్త తరికిట తలాంగు తరికిట తరిగిరితం ధిత్వం ధిత్త తరి.